హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజైతే నేను జీవి మాల్కి వెళ్ళానండి. ఎందుకు వెళ్ళాను అంటే నేను ఒక వస్తువు కొనడానికి అయితే వెళ్ళానండి. అది ఏంటి అనేది మీరు చూస్తూ ఉండండి, వీడియోలో మీకే తెలుస్తుందన్నమాట. ఈ లోపు మీరు ఎవరైనా గెస్ చేస్తే కామెంట్ చేయండి. ఇక నేను ఇక్కడికి వచ్చేసి మిక్సీలో ఉన్న సెక్షన్కి అయితే వచ్చేసానండి. గ్రైండర్లో మిక్సీలో ఉన్న సెక్షన్కి. ఇక్కడ మిక్సీలు అసలు ఎన్ని మోడల్స్ ఉన్నాయా అండి, అసలు ఒక్కటి రెండు కాదు, బుడ్డి బుడ్డి గిన్నెలు వచ్చి చూడటానికి చాలా ముద్దు ముద్దుగా ఉన్నాయన్నమాట. చిన్న చిన్న మిక్సీ జార్లు, ఆ మిక్సీలు ఎన్ని మోడల్స్ ఎన్ని కంపెనీలు ఉన్నాయో అసలు. ఇంతకుముందు మేము స్టార్టింగ్లో మిక్సీ కొన్నప్పుడైతే పెద్దగా ఏ మోడల్స్ ఉండేవి, ఒకటో రెండో ఉండేవి. ఇప్పుడు ఎన్ని ఉన్నాయో అండి, ఒకదానికి మించి ఒకటి, ఒకదానికి మించి ఒకటి అనమాట. అసలు చూస్తుంటే అన్నీ బాగున్నాయి, అన్నీ తీసుకోవాలనిపిస్తుంది అనమాట. వెరైటీ వెరైటీ చూడండి, ఇదైతే ఎంత బాగుందో బుడ్డి గిన్నె, అసలు మిక్సీ గిన్నె చాలా బాగుంది అసలు. ఇదిగోండి బ్లెండర్లు కూడా ఉన్నాయి అన్నమాట. అసలు మోడల్స్ వెరైటీగా. ఇదైతే బటర్ఫ్లై అండి. ఇదైతే మనకు చపాతీ పిండి కలుపుకునేది అనుకుంటాను. అసలు ఎంత బాగుందో చూడండి. చూడటానికి కూడా మోడల్స్ డిఫరెన్స్ డిఫరెన్స్గా అసలు. ఈ పక్కనే గ్యాస్ స్టవ్లు కూడా ఉంటే ఒకసారి అలా వీడియో తీశాను, మీరు కూడా చూస్తారని. స్టీల్ అండి, ఇప్పుడు స్టీల్ కూడా బాగానే వస్తున్నాయి, బాగున్నాయి అన్నమాట. ఇదివరకులాగా కాదు స్టీల్ పొయ్యిలు అంటే, ఇప్పుడు మంచి షైనింగ్ మంచి స్టీల్తో వస్తున్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. ఈ బటర్ఫ్లైలో కూడా ఎన్ని రకాలు ఉన్నాయో అండి. ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను సార్, ఇది కూడా బటర్ఫ్లై అనమాట. దీనికి 3-4 జార్లు వచ్చినట్టున్నాయి. ఒక్కసారి ఇప్పుడు చూపిస్తున్నా చూడండి ఎన్ని ఉన్నాయో అసలు. ఇదైతే బ్లెండర్ అంట అండి, ఇది తీసుకోండి అని చూపిస్తున్నారన్నమాట. బాగుంది కొత్త మోడల్ అని చూశాను, బాగానే ఉంది. ఇక నేను లాస్ట్కి ఏం తీసుకున్నానంటే ఇప్పుడు రేట్ వేపిస్తున్నాను చూడండి. sujata juicer అండి ఇది. ఇది 6300 అయితే పడిందండి మనకి. ఆన్లైన్లో కూడా ఉన్నాయన్నమాట. రేట్ అయితే సేమ్గానే ఉన్నట్టుంది. ఎందుకైనా మంచిది, మనం దగ్గరలో ఉన్న స్టోర్లో అయితే ఏదన్నా ప్రాబ్లం వచ్చినా కానీ తీసుకెళ్ళొచ్చు కదా అనేసి నేను ఆన్లైన్లో బుక్ చేయకుండా ఇక్కడ జీవీ మాల్లో తీసుకున్నానండి. ఈ బ్లెండర్ కూడా బాగుంది, తీసుకుందామని చూశాను కానీ ఎందుకు తీసుకున్నాను కదా juicer అని ఇక తీసుకోలేదండి అది. ఇప్పుడు ఇంటికి వచ్చాక ఇప్పుడు మీకు అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను చూడండి. సుజాత కంపెనీ అండి. నేను చాలా రోజుల నుంచి సెర్చ్ చేసి చూసి యూట్యూబ్లో రివ్యూలు చూసి ఇక అన్నిటికంటే సుజాత కంపెనీ జ్యూసరే బెస్ట్ అని నేను ఇక ఇదే తీసుకున్నానండి. చాలా వీడియోలు రివ్యూలు చూసిన తర్వాత ఇప్పుడు juicer అనేది చాలా అవసరమేనండి. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో juicer అనేది ఉండాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులను బట్టి లేడీస్కి ప్రతి ఒక్కళ్ళకి కూడా బ్లడ్ పర్సంటేజ్ అనేది తక్కువగా ఉంటుంది. ఇక మనం క్యారెట్ బీట్రూట్ జ్యూసులు చేసుకుని తాగితేనే మనకి బ్లడ్ పర్సంటేజ్ అనేది ఇంప్రూవ్ అవుద్ది అనమాట. బ్లడ్ పర్సంటేజ్ ఉంటేనే మనకి లేడీస్కి ఏ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఇక దీంట్లో చూసారా, మాన్యువల్ బుక్ కూడా ఇచ్చారనమాట. మనకి ఏదైనా తెలియకపోయినా కానీ దీంట్లో చూసుకొని చదువుకొని మనం తెలుసుకోవచ్చు. ఇంకా సుజాత కంపెనీకి సంబంధించిన ఇంకా ఏమేమి ప్రోడక్ట్స్ ఉన్నాయి అనేది ఇట్లాగా ఒక చిన్నది బుక్లెట్ లాంటిది ఇచ్చారండి. ఏమేమి ఉన్నాయి అనేది. మిక్సీలు కూడా ఉన్నాయండి, ఇంకా మిక్సీలు, జ్యూసర్లు. ఇగో ఇప్పుడు నేనైతే ఓపెన్ చేస్తున్నాను. ఈ బీట్రూట్ క్యారెట్ అనేవి మనం మిక్సీలో చేసుకుంటే మాత్రం అంత బాగా రావండి, అసలు తాగలేం కూడా. నేను ట్రై చేశాను కానీ నాకు అసలు అంత తాగాలనిపించలేదు. నాకు కూడా బ్లడ్ పర్సంటేజ్ అనేది తక్కువే ఉందండి. అందుకని మెయిన్ కారణం తీసుకోవడానికి ఒక్క బీట్రూట్ క్యారెటే కాదండి, అన్నీ చేసుకోవచ్చు. నేను ఇప్పటి నుంచి ఇక ఈ juicer ఉపయోగించి ఎట్లాంటి జ్యూసులు చేస్తాను, ముందు ముందు ఏం చేస్తాను, ఎలాగ అన్నీ కూడా వీడియోస్ వస్తూ ఉంటాయి. రెగ్యులర్గా చూస్తూ ఉండండి. మరి నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలు చూసి లైక్ కూడా చేస్తూ ఉండండి. ఇంకా కొంచెం ఎక్కువ మందికి ఈ వీడియో వెళ్తుందన్నమాట. ఈ juicer ఉపయోగించి నేను ఏం చేసినా కానీ నేను పోస్ట్ చేస్తుంటాను. ఆ వీడియోలన్నీ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇక ఇంకో విషయం మీకు చెప్పడం మర్చిపోయానండి. ఈ జ్యూసర్తో పాటు మనకి మిక్సీ జార్ కూడా వస్తుంది అనమాట. ఒక బ్లెండర్ juicer వస్తుంది, ఒక మిక్సీ జార్ వస్తుంది. ఇక సపోటా, గ్రేప్స్ లాంటివి ఈ బ్లెండర్లో చేసేసుకోవచ్చు, దాంట్లో అవసరం లేదు. ఇంకో మిక్సీ జార్ కూడా వస్తుందండి. మనం చక్కగా మిక్సీ జార్లో చట్నీ చేసుకోవచ్చు, అట్లు పిండి కూడా రుబ్బుకోవచ్చు అనమాట. 3 జార్లు వచ్చేది కూడా ఉందండి, కానీ లేదు ఇక్కడ. చక్కగా మనం juicer లాగా వాడుకోవచ్చు, దీన్ని మిక్సీలాగా కూడా వాడుకోవచ్చు. రెండింటి కింద ఉపయోగపడిద్ది అనమాట. నేను ఇలాగా తీసి, నాకు తెలీదు ఇప్పుడే తీసి ఎలా పెట్టాలని చూస్తున్నాను. నేను మళ్ళీ ఇవన్నీ పెట్టిన తర్వాత నేను మళ్ళీ ఒకసారి చూపిస్తానండి లాస్ట్లో వివరంగా ఎలా పెట్టాలి, ఎలా తీయాలనేది. ఎందుకంటే ఇప్పుడే కదా నేను తెచ్చింది, చూస్తున్నాను అనమాట ఎలా ఉంది ఏంటనేది. నేను మొత్తం చూసిన తర్వాత మళ్ళీ క్లియర్గా మీకు చూపిస్తాను, వీడియో చూస్తూనే ఉండండి. ఈ మిక్సీ జార్లో కూడా మనం మూత అనేది పూర్తిగా తీయకోకుండా మనం ఏదన్నా చట్నీ కనుక ఏదైనా చేసుకునేటప్పుడు వాటర్ వేసుకోవడానికి మధ్యలో చిన్న క్యాప్ లాంటిది ఇచ్చారండి. అది ఓపెన్ చేసుకొని మనం వాటర్ వేసుకోవచ్చు అనమాట. ఇదిగో నేను చూపిస్తున్నాను చూసారా వీడియోలో, ఇట్లా తీయాలన్నమాట. నేను ఇప్పుడే కదా తీస్తాం అట్లా. ఇవి చూసారు కదా, మిక్సీ జార్ కూడా ఇట్లా పెట్టుకొని దీంట్లో కూడా మనం జ్యూస్ చేసుకోవచ్చు.
ఈ మిక్సీలో చక్కగా చట్నీ చేసుకోవచ్చు. కొద్దిగా అట్ల పిండి అయితే కొద్దిగా రుబ్బుకోవచ్చు. ఇక మనం మిక్సీ కొనుక్కోవాలనుకున్న వాళ్ళు ఇది కొనుక్కుంటే సరిపోద్దండి. మిక్సీ అయినా మంచి మిక్సీ ఇప్పుడు 5,000 ఉంది. 6,300 పెట్టుకుంటే మిక్సీ juicer అన్నీ వచ్చేస్తుంది. ఇదిగో ఇప్పుడు చూపిస్తున్నా చూడండి క్లియర్గా. నేను అన్నీ చూసిన తర్వాత ఇప్పుడు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ పైన నేను ఇట్లా జ్యూస్ చేసుకున్నప్పుడు పైన ఉంది చూసారా, అది పెట్టి నొక్కాలన్నమాట. ఇప్పుడు సైడ్లో ఇలా వస్తాయి అన్నమాట, మనకి క్యారేజ్ బాక్స్కి ఎలా వస్తాయి అలాగా. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్లు అది పెట్టడానికి కొంచెం ఇట్లా స్విచ్ లాంటిది ఉంటుందన్నమాట. కింద ఫస్ట్ కింద పెట్టేసి తర్వాత పైన నొక్కాలన్నమాట. సేమ్ అటు కూడా అంతే. ఇక ఇలా మూత అనేది తీసుకొని పక్కన పెట్టుకొని మనం వాడుతూ ఉంటే మనకి అర్థమైపోద్దండి. ఫస్ట్ నాకు అర్థం కాలేదు, నేను మళ్ళీ అన్నీ చూసి మళ్ళీ మీకోసం అనేసి లాస్ట్లో మళ్ళీ కిచెన్లో పెట్టేసి చూపిస్తాను అనమాట. ఇప్పుడు నేను తీసింది డస్ట్బిన్ అండి. డస్ట్ అంతా దాంట్లోకి వచ్చేస్తుంది అనమాట. ఈ పైది ఇప్పుడు నేను తీస్తున్నాను చూసారు, అది కూడా మనకు తెలిసిపోద్ది పెడితే ఫిట్ అయ్యింది లేదనేది. ఇక మెయిన్ పార్ట్ ఇదేనండి, juicer దీంట్లోంచి వడకట్టుకుని వస్తుంది అనమాట. ఇది కూడా ఏం లేదు, ఇలా తీస్తే వచ్చేస్తుంది. ఇక ఆ జ్యూస్ అనేది ఇదిగోండి ఇట్లా ఇటు నుంచి వస్తుంది అనమాట. దానికి కూడా పైన క్యాప్ లాంటిది ఇచ్చారు. ఇప్పుడు ఇదిగోండి ఈ బ్లెండర్ juicer కొన్ని కొన్ని దీంట్లో కూడా చేస్తుంటారు, గ్రేప్స్ లాంటివి అయితే, సపోటా లాంటివి మెత్తగా ఉంటాయి కదా, మన ఇష్టం ఉండేది. నేను చేస్తూ ఉంటాను, మీకు వీడియోలు పెడుతూ ఉంటాను ఏది ఎలా వచ్చిందనేది. ఇప్పుడు దీన్ని తీసాం కదా, మళ్ళీ ఎలా ఫిక్స్ చేయాలనేది చూపిస్తాను. ఇప్పుడు నేను చూపించాను కదా, ఇటు హోల్స్ లాగా ఉన్నాయి కదా, దానిపైన అనేది మన ఈ జ్యూస్ వచ్చే పాయింట్ ఉంది కదా, అది రావాలి దానిపైన. ఇది కరెక్ట్ ఫిట్టింగ్ అనమాట. ఆ తర్వాత ఇది పెట్టుకోవాలండి, ఫిల్టర్ అనమాట. అట్లా పెట్టేసి మనం తిప్పామనుకోండి తిరగాలి, తిరిగిందంటే అది ఫిట్ అయినట్టే. మన మిక్సీలాగే స్టార్ట్, లో, మీడియం, హై ఉన్నాయండి. ఆ మధ్యలో ఒక బ్లూ బటన్ చూసారా కింద, అది మనం జస్ట్ అట్లాగా నొక్కి కొంచెం తిప్పుకోవటానికి అనమాట. మన మిక్సీ కనుక ఇట్లా వెనక్కి తిప్పితే ఎలాగా అలాగా. ఆ తర్వాత ఇలా మూత పెట్టేసి ఈ డస్ట్ బిన్ డస్ట్ అంతా దీంట్లోకి వస్తుంది అనమాట. మనం జ్యూస్ చేసిన తర్వాత వేస్ట్ అనేది దీంట్లోకి వస్తుందండి. అది ఇలా ఫిట్ చేసుకోవాలి. అలా మనం ఫిట్ చేస్తూ ఉంటే తెలిసిపోద్ది మనకి. ఇప్పుడు ఇది అనమాట, జాగ్రత్తగా పెట్టుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అక్కడ స్విచ్ లాగా ఉంటుందంట. ముందు కింద అలా దానికి పెట్టేసి ఆ తర్వాత పైన ఇలా నొక్కాలన్నమాట. పైన నొక్కినప్పుడు మనకు సౌండ్ వస్తుంది టిక్ అనేసి, అప్పుడు పట్టినట్టు అనమాట. ఇంతేనండి. ఒకసారి రెండుసార్లు చూస్తే మనకి అర్థమైపోద్ది. చూసారు కదా మరి. ఇక ఈ జ్యూసర్లో నేను ఏమేమి జ్యూసులు చేస్తాననేది ముందు ముందు వీడియోలో పోస్ట్ చేస్తాను. కంటిన్యూగా వీడియోలు చూస్తూ ఉండండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.